కూర్చోండి అందరూ. మా దయచేసి భక్తులందరూ కూడా మీ మీ స్థానాల్లో మీరు కూర్చోండి. యథాశక్తిగా పంచామృతాభిషేకం.
అందరూ కూర్చోండి.
ధురీణులు అయినటువంటి జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, తదంతేవాసి జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క గోశాల అత్యంత వైభవంగా నడుస్తోంది. దానికి అనేక మంది వదాన్యులు, ప్రధానంగా భగవద్ అనుగ్రహం, ఆ రెండింటితోనే ఈ వ్యవస్థ నడుస్తోంది తప్ప ఎవరో సామాన్యులు మేము నడిపిస్తున్నాము అంటే కనుక చంద్రుడికి నూలు పోగు వేసినట్టే అవుతుంది. ఆ ధర్మాన్ని ప్రతి ఒక్కడి యొక్క కర్తవ్యం ఏంటంటే ధర్మాన్ని ఆచరించుట, ధర్మాన్ని రక్షించుట. ధర్మము ఎలా రక్షింపబడుతుంది అంటే కనుక దాన్ని ఆచరించినప్పుడే అది రక్షింపబడుతుంది తప్ప ఉపన్యాసాలకు సామాన్యమైనటువంటి మాటలకు అతీతమైనది. అందుకనే ధర్మ రక్షణ అనేటటువంటిదే శృంగేరి జగద్గురువుల యొక్క ప్రధాన కర్తవ్యం. శృంగేరి జగద్గురువుల యొక్క మార్గాన్ని, వారి యొక్క భాషణాన్ని కూడా ఎవరైనా ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక ధర్మస్థాపన. కావున అటువంటి శృంగేరి జగద్గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి మహాస్వామి వారు ఎంతో విశేషంగా తపస్సంపన్నులు. వారు కనుక అర్చనాదులలోనూ తపస్సుల్లోనూ ఒక్కసారి ప్రవేశిస్తే కనుక సమయము తెలియడం చాలా, సమయాన్ని తెలియజేయడం చాలా పెద్ద పని. ఎందుకంటే వారు ఆ తపస్సంపన్నత్వాన్ని అనుగ్రహంగా జగద్గురువుల నుండి పొందారు అంటంలో ఎటువంటి సందేహము లేదు. కావున ఆ జగద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి బాలస్వామి వారి యొక్క అమృత వాక్యాలను, ఎందుకు అంటే నేను ఎన్ని మాట్లాడినా మిగతా వాళ్ళు ఎన్ని మాట్లాడినా సరే గంగని ఎదురుగా పెట్టుకొని ఏ మినరల్ వాటర్లో ఏదో పొందాలనుకోవడం చాలా మూర్ఖత్వం. కావున ఆ అమృత రస గంగాన్ని మనందరం కూడా గ్రోలుగా కేవలం వారి వాక్యాలను వినటంతో కాదు, ఎందుకు అంటే వారి నోట నుండి ఎప్పుడూ కూడా ధర్మవచనములు, వేద వచనములు మాత్రమే వస్తాయి. వారు అనేక చోట్ల సంభాషించడము, వారి యొక్క అమృత వాక్యములను అందించడం జరుగుతోంది. కానీ మనందరం కేవలము వాటిని వినడంతోనే కాకుండా వాటిని ఆచరించి మనందరం కూడా కృతార్థులం అవ్వాలి. తద్వారా వారి యొక్క ధర్మ పరిరక్షణ మనందరికీ కూడా తెలియజేయాలి అని.
శంకరం లోకశంకరం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినేద సంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా త్రిపురసుందరి కళ్యాణ గుణసంపన్నా కరుణారసవాహిని గౌరీ కాత్యాయని వందే వాసవి కన్యకా పరమేశ్వరి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు చాలా
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః.